దీపావళి అంటే ఏంటి, దీపావళి యొక్క విశిష్టత, అలాగే నరకాసుర సంహారణ కథ అవేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం త్రేతాయుగంలో భూదేవి మరియు వరాహస్వామి యొక్క కుమారుడు జన్మించాడు. అతడే నరకాసురుడు. తన పుట్టుకతోనే అతడు మహా తేజస్తో అసాధారణ శక్తులతో జన్మించాడు. తన తల్లిని ఎంతో ప్రేమించిన నరకాసురుడు శ్రీహరి చేతిలో చావు రాకూడదని కోరాడు. అప్పుడు భూదేవి వరం ఇచ్చింది. నువ్వు నా చేతుల్లోనే మరణిస్తావు, శ్రీహరి చేతుల్లో కాదు అనింది. ఆ వరం వల్ల అతడు అహంకారంతో మునిగిపోయాడు. కాలక్రమేణా నరకాసురుడు చెడుపై చెడు పెంచుతూ దేవతలను, మునులను, గంధర్వులను పీడించడం ప్రారంభించాడు. ఇంద్రుని రాజ్యాన్ని ఆక్రమించి దేవతలను పరారుల చేశాడు. పాతాళలోకంలో బంధించిన అనేక కన్యలను నిర్బంధించాడు. అతని దుశ్చర్యలతో భూమి ఇటు భూమి, అటు ఆకాశం, అటు నరకానికి వ్యాపించింది. దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ శ్రీ మహావిష్ణువుని శరణు చేరి మొరపెట్టుకున్నారు. ప్రభు, నరకాసురుడు పీడ తట్టుకోలేకపోతున్నాం, మాకు రక్షణ కల్పించండి అని వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించాడు. కృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి నరకాసురునిపై యుద్ధానికి బయలుదేరాడు. ఎందుకంటే సత్యభామ భూదేవి అవతారమే కాబట్టి. నరకాసురుడు తన తల్లి చేతుల్లో మరణించాలన్న వరం నెరవేరుతుంది. భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. నరకాసురుడు తన దుష్ట సైనికులతో కృష్ణుడిపై భీకరంగా దాడి చేశాడు. కృష్ణుడు సుదర్శన చక్రాన్ని విసరగా నరకాసురుడు ఆయుధాలు భస్మమైపోయాయి. ఆఖరిలో సత్యభామ తన బాణంతో నరకాసురుని సంహరించింది. ఆ రోజు ఆశ్వయుజ బహుళ చతుర్థి, అంటే నేటి నరక చతుర్థి. ఆ రోజు చెడుపై మంచి సాధించి విజయం జరిగినదని నరకాసురుడు చనిపోయిన తర్వాత ఇటు భూమి, దేవలోకం ఆనందంతో నిండిపోయాయి. ప్రజలు ఆ రోజు రాత్రి దీపాలు వెలిగించి సంతోషాన్ని పంచుకున్నారు. మరుసటి రోజు లక్ష్మీదేవి అవతరించిన అమావాస్య, అదే దీపావళి రోజు. ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని ఆరాధించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం నరక చతుర్థి మరియు దీపావళి రోజున మనం చెడును దహనం చేస్తూ వెలుగుని ఆహ్వానిస్తాం. దీపావళి మనకు నేర్పే సందేహం ఒకటే సందేశం ఒకటే, మన మనసులో చీకటిని వెలుగులతో పారదోవాలి, చెడుని జయించి మంచిని నిలబెట్టాలి. ఇదే దీపావళి యొక్క అసలైన అర్థం.